Hello friends, welcome back to our channel. Maruti Suzuki ఎప్పుడు వినియోగదారుల అభిరుచిని దృష్టిలో ఉంచి కొత్త మోడళ్లను మార్కెట్లోకి తీసుకువస్తుంది. తాజాగా అందరి దృష్టిని ఆకర్షిస్తున్న ఎస్యూవీ బ్రెజా VXI ప్రత్యేక స్థానం సంపాదిస్తోంది. స్టైల్, పనితీరు, సౌకర్యం, భద్రత కలిపి ఈ వాహనం వినియోగదారులకు ఒక పూర్తి అనుభవాన్ని ఇస్తోంది. బ్రెజా VXI రూపకల్పనకు ప్రత్యేక గుర్తింపు ఉంది. Stylish front grille, LED head lamps, sporty front bumper వాహనానికి ఆకర్షణీయమైన లుక్ ఇస్తాయి. Sharp body lines, alloy wheels, elevated ground clearance దీని ప్రజెన్స్ను మరింత బలంగా చూపుతాయి. వెనుక భాగంలో LED tail lamps, sporty spoiler, క్లీన్గా డిజైన్ చేసిన బూట్ డోర్ వాహనాన్ని ప్రీమియం ఫీలింగ్ ఇస్తాయి. ఇంటీరియర్లో అడుగు పెట్టగానే ఒక ప్రీమియం ఫీలింగ్ కలుగుతోంది. వెడల్పైన క్యాబిన్, సౌకర్యవంతమైన సీట్లు, లెగ్ రూమ్ ఈ ఎస్యూవీ ఫ్యామిలీ ప్రయాణాలకు సరైంది. 9 అంగుళాల touch screen infotainment system, Android Auto, Apple CarPlay support, smart connectivity ఫీచర్లు డ్రైవింగ్ అనుభవాన్ని మరింత ఆధునికంగా మార్చుతాయి. Automatic climate control, premium audio system ప్రయాణాన్ని సౌకర్యవంతం చేస్తాయి. పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే బ్రెజా VXI శక్తివంతమైన 1.5 లీటర్ పెట్రోల్ ఇంజన్తో వస్తోంది. సిటీ రోడ్లలోనైనా హైవేల్లోనైనా స్మూత్ డ్రైవ్ అనుభవాన్ని అందిస్తోంది. సస్పెన్షన్ సిస్టమ్ బలంగా ఉండటంతో రోడ్లపై స్థిరత్వం కలిగిస్తోంది. ట్రాన్స్మిషన్ సాఫీగా పనిచేసే డ్రైవర్కు కంఫర్ట్ అందిస్తుంది. సేఫ్టీ ఫీచర్లు కూడా అధునాతనంగా ఉన్నాయి. Dual air bags, ABS with EBD, rear parking camera, hill hold assist భద్రతను మరింతగా బలపరుస్తాయి. బలమైన బాడీ స్ట్రక్చర్, క్రాష్ ప్రొటెక్షన్ వాహనాన్ని సేఫ్గా ఉంచుతోంది. బ్రెజా VXI సుమారు 11.5 లక్షల రూపాయల నుంచి 13.5 లక్షల రూపాయల మధ్య మార్కెట్లో లభిస్తోంది. మధ్యతరగతి కుటుంబాలకు అందుబాటులో ఉండే ఈ ధరలో లగ్జరీ ఫీచర్లు అందించడం ఈ వాహనానికి ప్రత్యేకత. మొత్తం చూసుకుంటే బ్రెజా VXI ఒక స్టైలిష్ లుక్, సౌకర్యం, పనితీరు, భద్రత కలిగిన పూర్తి ఎస్యూవీ సిటీ డ్రైవ్స్ కోసం ఒక సమగ్ర ఎంపికగా నిలుస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.